వర్ధిల్లుడు, కానీ వాటిని విడిచిపెట్టి ఒప్పుకునేవాడు కనికరం పొందును. మనం పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నిర్దోషులుగా తీరుస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు. చూడండి, దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములు క్షమాపణ కలుగుచున్నది. మన అపరాధములకి క్షమాపణ దొరుకుతుంది దయా సంకల్పము చొప్పున ఆయన రక్తం వలన. ఆయన రక్తం వలన మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ. కాలము సంపూర్ణమైనప్పుడు ఏర్పాటు జరగవలసింది మనల్ని ముందుగా ఆలోచించి తన దయా సంకల్పము చొప్పున, అనాది ప్రణాళిక చొప్పున. చూడండి, సామెతల గ్రంథము 14వ అధ్యాయం 22లో అయితే, కీడు కల్పించువారు తప్పు పోవుదురు, మేలు కల్పించువారు కృపా సత్యములు నొందుదురు. కీడు చేసే అలవాటు నీకుందా? చెడ్డ మాటలు పలుకుతున్నావా? చెడు సహవాసాలు చేస్తున్నావా? కీడు కల్పిస్తున్నావా? పాపం చేస్తున్నావా? గర్వంతో బతుకుతున్నావా? నీ హృదయం అంతా చెడు అలవాట్లకి, చెడు సహవాసాలకి నిండిపోయిందా? అయితే నిన్ను దేవుడు అంటున్నాడు, కీడు కల్పించేవారు తప్పిపోవుదురు. తీసేస్తాను, చీటీ చింపేస్తాను, నీ చాప్టర్ క్లోజ్ చేస్తాను అంటున్నాడు. మేలు కల్పించువారు కృపా సత్యము నొందుదురు. సత్యముతో జీవిస్తారు, కృప పొందుకుంటారు. చూడండి, కరోనా కాలంలో కూడా ఎంతో మందిని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచి కాపాడి ఉంచాడు. కాపుదల మనకి ఇచ్చాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనంలో చూస్తే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఉంటాను, మీతో కూడా నేను ఉంటాను. మీరు ఉండాలి, నేను ఉంటాను. ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఉంటాను. మీరు ఉంటారు, నేను ఉంటాను.
పరిశుద్ధ, నా తండ్రి పరిశుద్ధుడు, మీరును పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాము. నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాము. సాక్ష్యము చెప్పగలిగేలా ఉండాలి. మన జీవితాలు సాక్ష్యముగా ఉండాలి. పౌలు మహారాజుల ఎదుట నించున్నప్పుడు తనకి సమయం దొరికినప్పుడల్లా కేవలం తన సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, అది ప్రకటిస్తున్నాడు.